1,14,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కాడు ఓ ఉద్యానవన శాఖ అధికారి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉద్యానవన శాఖ అధికారి సూర్యనారాయణ తన కార్యాలయంలో 1,14,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. జిల్లాలో రైతుల కోసం డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పనులు నిర్వహించిన కంపెనీలకు ప్రభుత్వ బిల్లులకు సంబంధించిన ఫైల్స్ క్లియరెన్స్ విషయంలో సూర్యనారాయణ లంచం డిమాండ్ చేశాడు. ప్రస్తుత పనులతో పాటు గతంలో సూర్యనారాయణ మహబూబాబాద్లో పనిచేసిన సమయంలో ఆ పనులకు సంబంధించి 85,000 రూపాయలు సైతం డబ్బులు డిమాండ్ చేశాడు. ఇక్కడ బిల్లులకు సంబంధించి 2% లంచంగా 20,000 రూపాయలు, మొత్తం 1,14,000 ఇవ్వాల్సిందిగా కంపెనీ ప్రతినిధులను డిమాండ్ చేశాడు. లంచం ఇచ్చేందుకు విముఖతతో కంపెనీ ప్రతినిధులు ఏసీబీని ఆశ్రయించారు. లంచం డబ్బులతో ఉమ్మడి ఖమ్మం జిల్లా ఏసీబీ డీఎస్పీ why Ramesh ఆధ్వర్యంలో కంపెనీ ప్రతినిధులు రంగంలోకి దిగారు. అధికారి సూర్యనారాయణకు డబ్బులు ఇస్తున్న క్రమంలో రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ ఎస్పీ why Ramesh పట్టుకుని సూర్యనారాయణను అదుపులోకి తీసుకున్నారు. కొత్తగూడెం కలెక్టరేట్లో ఉద్యానవన శాఖ అధికారి లంచం డిమాండ్తో కంపెనీ ప్రతినిధులు సంప్రదించారని, పక్కా నిబంధనలు అనుసరించి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ why Ramesh తెలిపారు.
నా పేరు వై రమేష్ అండి. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏసీబీ డిఎస్పీగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఇంటిగ్రేటెడ్ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఆఫీస్లోను డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ కె సూర్యనారాయణ గారు ఈరోజు బ్రైబ్ అమౌంట్ అంటే లంచంగా తీసుకుంటే ఏసీబీ రెడ్ హ్యాండ్గా పట్టుకుంది. ఈరోజు దీనికి సంబంధించిన విషయం ఏంటంటే, ఒక కంపెనీ తరపున రైతులకి డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి ఆ డ్రిప్ ఇరిగేషన్ వాళ్ళు ఇన్స్టాల్ చేశారు. అలా ఇన్స్టాలేషన్ చేసిన డ్రిప్ ఇరిగేషన్కి వాళ్ళకి బిల్ శాంక్షన్ కావాలంటే డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ దాన్ని సబ్మిట్ చేయాలి. అది నెక్స్ట్ కలెక్టర్ గారికి శాంక్షన్కి వెళ్తుంది. వీళ్ళు సబ్మిట్ చేస్తే కలెక్టర్ గారు శాంక్షనింగ్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఎవరైతే ఆ డ్రిప్ ఇరిగేషన్ ఇన్స్టాల్ చేస్తారో వాళ్ళకి అమౌంట్ శాంక్షన్ అవుతుంది. కాబట్టి అలా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడానికి ఈ వస్తున్నటువంటి కె సూర్యనారాయణ అనేటువంటి డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసరు 1,14,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ అధికారి గతంలో మహబూబాబాద్లో కూడా పనిచేశారు. ప్రస్తుతం ఇక్కడ ఖమ్మంలో పనిచేస్తారు, భద్రాద్రి కొత్తగూడెంలో. అయితే గతంలో ఇదే కంపెనీ మహబూబాబాద్లో పనిచేసినప్పుడు కూడా గతంలో పనిచేసిన వాటికి సంబంధించి కూడా ఒక 86,000 రూపాయలు, 85,000 రూపాయలు క్యాష్ లంచం డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ ఈ జిల్లాలో చేస్తున్న దానికి 29,000 రూపాయలు మళ్ళీ అడిగారు. రెండు కలిపి 1,14,000 రూపాయలు ఈరోజు ఫిర్యాదుదారు దగ్గర నుంచి సదరు అధికారి కె సూర్యనారాయణ గారు తీసుకుంటే రెడ్ హ్యాండ్గా ఏసీబీ పట్టుకుంది. మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజలందరికీ, మిమ్మల్ని ఏ అధికారైనా వారు చట్టబద్ధంగా చేయాల్సిన పని చేయకుండా మిమ్మల్ని కనుక లంచం అడిగితే మీరు మా ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మా టోల్ ఫ్రీ నెంబర్ 1064. ఇది రౌండ్ the clock 24/7 మీకు అందుబాటులో ఉంటుంది.
మేము మీ ఖచ్చితంగా మీ రెస్క్యూకి వస్తాం. మీరు గమనిస్తున్నారు, రీసెంట్గా ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఏ టైం అయినా కానీ మీరు మమ్మల్ని చెప్పొచ్చు. మీ వివరాలు కూడా మేము గోప్యంగా ఉంచుతాం. మీకు ఇంకొక అపోహ ఉండొచ్చు, ఏసీబీకి మనం కంప్లైంట్ చేస్తే మనం జరగాల్సిన పని ఏమైనా జరగకుండా జాప్యం జరుగుతుందని. అలాంటి అపోహలు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చట్టబద్ధంగా జరగాల్సిన.